సాయంత్రం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మెగా పేరెంట్స్ టీచర్ మీటింగ్ గురించి ఒక మంచి ప్రణాళిక, అలాగే ఒక సదుద్దేశంతో ఇచ్చినటువంటి ఒక ఎస్ఓపిని ఇప్పటికే జిల్లాలో అన్ని ఎడ్యుకేషన్ అధికారులు, హెడ్ మాస్టర్లకి తెలియచేయడం జరిగింది. దీని గురించి మీ అందరికీ వివరాలు తెలియజేస్తూ, అలాగే ఈసారి ఏమి కొత్తతనం ఉంటుంది, అలాగే ప్రజలకి మనం చేసే ఒక విన్నపంని మీ ముందు పెట్టాలని ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ పిలవడం జరిగింది. ఈ సంవత్సరం మెగా పీటీఎం డిసెంబర్ 5వ తేదీ జరగబోతుంది. బాపట్ల జిల్లాలో 1405 ప్రభుత్వ పాఠశాలలు ఉంటే 19 జూనియర్ కళాశాలలు ఉన్నాయి. ఇందులో ఉన్నటువంటి విద్యార్థులు ఆ రోజు వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరిని కూడా తీసుకురమ్మని కోరుతున్నాను. ప్రతిసారి ఏమవుతుందంటే తల్లులు వస్తారు, తండ్రులు రారు. సంవత్సరానికి ఒక అర రోజు కొన్ని గంటల పాటు తల్లితో పాటు తండ్రి కూడా ఉన్నట్లయితే ఆ పిల్లల ఒక బాధ్యత తల్లిది మాత్రమే కాకుండా భర్త భార్య ఇద్దరు కూడా కలిసికట్టుగా ఎట్లా మనం ముందుకు తీసుకెళ్ళొచ్చు అనేది టీచర్స్తో పాటు కూర్చుని ఆలోచించడానికి ఒక మంచి అవకాశం. ఇందులో పిల్లల యొక్క హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ HPC అనేది మనము ఇవ్వడం జరుగుతుంది. అంటే అందులో వాళ్ళు తీసుకున్న మార్క్స్తో పాటు వాళ్ళకు ఉన్నటువంటి స్ట్రెంగ్స్, అలాగే కొన్ని డెవలప్మెంట్ ఏరియాస్ దేనిపైన వాళ్ళు పనిచేయాలనేది కూడా వాళ్ళకి తెలియచేయడం జరుగుతుంది. అలాగే ఈసారి కొత్తగా ఫౌండేషన్ లిటరసీ అండ్ న్యూమరసీ FLN, అంటే ఒక పిల్లోడు ఏమైనా రాసినవి చదవగలుగుతాడా బాగా, లిటరసీ ఇంగ్లీష్ కావచ్చు, తెలుగు కావచ్చు, హిందీ కావచ్చు, అదే కొన్ని బేసిక్ మ్యాథమెటికల్ సొల్యూషన్స్ని చేయగలుగుతారా, సింపుల్ క్యాల్కులేషన్. సో దీనికి ఫౌండేషన్ లిటరసీ అండ్ న్యూమరసీ అంటారు. అంటే దీనికో ఇది చేయగలిగితే ఇంకా మిగతా లెర్నింగ్ ఎబిలిటీ కూడా ఆ పిల్లోడికి ఉంటుంది అనేది ఒక సైంటిఫిక్ ఒక మెథడ్ ఉంది. దాన్ని కూడా ఇప్పుడు ప్రభుత్వం వారు మొదటిసారిగా దీన్ని టీచర్స్ ద్వారా చేస్తే అన్ని బాగానే ఉంది అంటారు. ఒక బేస్ లైన్ తయారు చేయాలని మనము వార్డ్ ఎడ్యుకేషన్ సెక్రటరీలు, డయట్, అలాగే సిఆర్పి అంటే రిసోర్స్ పర్సన్స్ ద్వారా దీన్ని చేస్తూ ఉన్నాము. ఇప్పటికే జిల్లాలో 35% కంప్లీట్ అయింది. ఈ రోజు రేపటికి మిగతా కూడా కంప్లీట్ చేస్తాం. ఇవన్నీ తయారు చేసి పెట్టుకోవటం వలన ఆ రోజు ఒక టీచర్, ఒక క్లాస్ టీచర్ ఆ క్లాస్లో ఉన్నటువంటి పిల్లల్ని ఒక్క తల్లిదండ్రులతో ఈ ముందుకి ఎలా తీసుకెళ్ళాలి అంటే నెక్స్ట్ ఫ్యూ మంత్స్ మనకి ఇంకా 3 నెలల్లో ఎగ్జామ్స్ ఉన్నాయి, అలాగే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి మనం ఎట్లా ప్లాన్ చేయగలుగుతాం అనేది. ఈ డిసెంబర్ 5కి మెగా పేరెంట్స్ టీచర్ మీటింగ్ అయిన తర్వాత నెక్స్ట్ 100 డేస్ యాక్షన్ ప్లాన్ అనేది మనము మొదలు పెట్టబోతున్నాం. ఇది 10th standard పిల్లలకి రిజల్ట్ని బాగా చేయడానికి ఒక యాక్షన్ ప్లాన్. సో ఇప్పటికే ఇంకా ఒక 1 ఆర్ 2 అవర్స్ చదువు ఉంది. 10th standard syllabus అనేది 100% కంప్లీట్ అవుతుంది. తర్వాత పిల్లల యొక్క కెపబిలిటీ బట్టి, వాళ్ళు అర్థం చేసుకున్నటువంటి లెవెల్ బట్టి స్పెసిఫిక్ టైం టేబుల్ పెడుతూ 10th class వాళ్ళు బాగా చదివి పాస్ అవ్వాలనే ఒక దీనిపైన ఒక 100 డేస్ యాక్షన్ ప్లాన్ మొదలుపెట్టారు. ఇందులో బాపట్ల జిల్లాలో మనం ఏం చేయబోతున్నామంటే, జిల్లాలో ఉన్నటువంటి ప్రతి గెజెటెడ్ అధికారి, అంటే ఇప్పటిదాకా మనము ఒక తహసీల్దార్, ఎంపీడీఓ అనుకున్నాం. అయితే ఎవరెవరు గెజెటెడ్ ఆఫీసర్స్ ఉన్నారు, వాళ్ళని కూడా స్ట్రెంగ్త్ బట్టి ఒక్కొక్క స్కూల్ని మనం అసైన్ చేయటం జరుగుతుంది. ఒక జెడ్పిహెచ్ఎస్ ఉండొచ్చు, ఏమొచ్చు, డిప్యూటీ తహసీల్దార్ ఉండొచ్చు, లేదా ఒక సూపరింటెండెంట్ ఉండొచ్చు. గెజెటెడ్ అయితే, గెజెటెడ్ అని అంతే ఎందుకు అంటున్నామంటే, వీరు రాబోయే 100 డేస్లో పిల్లలకి ఒక ఇన్స్పిరేషన్గా ఉంటూ, అలాగే నేను ఒక గెజెటెడ్ అధికారి అయ్యానంటే నేను ఎలా చదువుకున్నాను, నేను ఎలా, నా స్కూల్ ఎలా ఉండేది, అందులో బహుశా కొంతమంది ప్రభుత్వ బడిలోనే చదువుకొని ఉండవచ్చు. వాళ్ళు వాళ్ళ ఒక ఎక్స్పీరియన్స్ని చెప్తూ, ఇంకా వేరే ఏమి వాళ్ళు చూడరు. ఓన్లీ చదువు, literacy, numeracy and quality of learning, learning outcomes అని మనం అంటాం. దాని గురించి వీళ్ళు ఫోకస్ పెడతారని ఆ రోజు డిసెంబర్ 5th నాటికి అందరూ కూడా తప్పనిసరిగా మీ పిల్లల కోసం హాఫ్ డే మీరు స్పెండ్ చేయాలని నేను కోరుతా ఉన్నాను. ఆ రోజు మధ్యాహ్నం భోజనం కూడా పిల్లలతో పాటు ఇవ్వడం జరుగుతుంది. ఇది ప్రతి స్కూల్లో ఒక జరుగుతున్న అకాడమిక్ యాక్టివిటీ. సో ఇదేమి ఒక ప్రభుత్వ కార్యక్రమం కానీ అట్లా కాదు. ఇక్కడ ఎటువంటి ప్రోటోకాల్ లాగా ఏముండదు. వాళ్ళు ఎక్కడ చేస్తుంటారు, నేను కూడా ఒక ప్లేస్కి వెళ్ళి అక్కడ కూర్చొని అక్కడ క్వాలిటీ టైంని మనం స్పెండ్ చేస్తాం. ఉన్నటువంటి కొన్ని ఇబ్బందులు డ్రగ్స్ కూడా ఒక సమస్యగా ఉంది. ఈ సమస్యని ఎలా ఎదుర్కోవాలి, అక్కడ ఉన్నటువంటి ఈగల్ బృందాన్ని మనం ఎలా చేయాలి, కొన్ని ఇంటర్నెట్ అలాగే సోషల్ మీడియాలో పిల్లల యొక్క ఇబ్బందులు, అలాగే చైల్డ్హుడ్లో వాళ్ళు ఎదుర్కొంటున్న ఇబ్బందులు and teenage pregnancies, teenage marriages అంటే చైల్డ్ మ్యారేజెస్, దీని గురించి అన్ని కూడా మనం మాట్లాడుకుంటాం. ఇందులో government, residential, KGBV, model schools అన్నీ కూడా ఉంటాయి. సో ఇందులో చాలా చక్కటి ఏర్పాటు మనమంతా చేసుకోవడం జరుగుతూ ఉంది. అలాగే ఈ 100 డేస్ యాక్షన్ ప్లాన్ చేయాలంటే కొన్ని చోట్ల ఆల్రెడీ డిఎస్సిలో రిక్రూట్మెంట్ ప్రభుత్వం వారు చేసి వాళ్ళు కూడా పనిచేయటం మొదలుపెట్టారు.
ఓన్లీ ఈ 100 డేస్ కోసం ఒక 5 నెలలు విద్యా వాలంటీర్స్ అని ప్రభుత్వం వారు నియామకం చేయబోతున్నారు. ఎక్కడ మనకు షార్టేజ్ ఉంది, అక్కడ మాత్రమే మనము ఫోకస్ పెట్టి రిక్రూట్ చేస్తాము. ఇది only for these 5 months. ఎవరు క్వాలిటీగా పిల్లలకి చదువు చెప్పగలుగుతారు, లెర్నింగ్ అవుట్కమ్ బాగా ఉండాలనేది. మళ్ళా మళ్ళా లెర్నింగ్ అవుట్కమ్ గురించి మాట్లాడుతున్నాం, ఎందుకంటే గౌరవనీయులు విద్యాశాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ గారు దీనిపైన చాలా ఫోకస్ పెట్టడం, అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ప్రభుత్వ బడి పైన ఉన్నటువంటి ఒక క్రెడిబిలిటీని మళ్ళా తీసుకురావాలని మళ్ళా మళ్ళా మనకు చెప్తా ఉంటారు. అలాగే కొన్ని స్కూల్స్లో మనం చూస్తే ఎప్పుడో కొన్ని పరికరాలు ఇచ్చి ఉంటారు, టేబుల్, చైర్ లేదా ఒక వాలీబాల్ నెట్ ఉంటుంది, బాల్ ఉంటుంది, అది ఏదో ఒక రూమ్లో పెట్టేసి ఉన్నారు. కొత్తగా ల్యాబ్ తయారు చేశాం, లైబ్రరీ ఉంది, అవన్నీ కూడా ఆ రోజు ఒక ఎగ్జిబిషన్ లాగా పెట్టబోతున్నాం. ఎగ్జిబిషన్ లాగా పెట్టి, అంటే ఈ స్కూల్కి ఇవన్నీ కూడా వచ్చినాయి కొత్తగా, ఇది రేపటి నుంచి దీన్ని వాడబోతున్నాము అని వచ్చినటువంటి ఈ మటీరియల్స్ అండ్ ఎక్విప్మెంట్స్ని కూడా ఒక ఎగ్జిబిషన్ లాగా పెట్టి మనము పెట్టడం జరుగుతుంది. సో చివరిగా అందరూ కూడా మీకు తెలుసు, ఒక ప్రభుత్వ బడి అంటే ప్రభుత్వ అధికారులది ఎంత భాగస్వామ్యం ఉందో అంతే భాగస్వామ్యం స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, ఇంకా ఆ పంచాయతీది కూడా ఉంటుంది. చాలా ఎక్కువ మంది పిల్లలు ప్రభుత్వ బడిలో చదువుతూ ఉంటారు. ఇవి బాగా ఉన్నట్లయితే ఒక సమాజం అనేది ఈ తరాన్నే మార్చే ఒక శక్తి మన చేతిలో ఉన్నది. మనమందరూ కూడా కలసికట్టుగా చిత్తశుద్ధితో మెగా పీటీఎంలో పాల్గొందామని మీ ద్వారా అందరికీ నేను కోరుతూ ఈరోజు నేను